క్రోధినామ సంవత్సరంలో ముఖ్య నేతల పరిస్థితి ఏ విధంగా ఉంది? వాళ్ళ జాతకాలు ఎలా ఉన్నాయి?
పంచమంలో గురువు యొక్క స్థితి లగ్నాత్ భారతదేశం పైన అద్భుతంగా చూపిస్తోంది. ఈ సంవత్సరం రాజు కుజుడయ్యాడు కదమ్మా. కఠినమైన నిర్ణయాలు, విపరీతమైన కఠినమైనటువంటి నిర్ణయాలు దేశాధినేతగా తీసుకుంటారు. ఈ సంవత్సరం సుస్థిరమైన ప్రభుత్వం ఏర్పడుతుంది. అటు కేంద్రంలో అద్భుతమైనటువంటి ప్రభుత్వం అనేటువంటిది వస్తుంది. అలాగే ప్రతిపక్షాలకు చట్టసభల యందు సమర్థవంతమైనటువంటి పాత్ర లేకపోవటం చేత కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులైతే ఉంటాయి. ఎట్టకేలకు చూస్తే కనుక ఈ సంవత్సరము ఇటు కేంద్రం కానీ ఇటు రాష్ట్రం కానీ ఈ సంవత్సరము రాజకీయాలన్నీ కూడా నేనా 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 అన్న ఆధిపత్య ధోరణితో హాట్ హాట్గానే చాలా ఎప్పుడు ఏం జరుగుతుంది అన్న ఒక క్యూరియాసిటీతోనే ఈ సంవత్సరం అంతా కూడా ఖచ్చితంగా గడుస్తుంది. కాబట్టి క్రోధినామ సంవత్సరం అనుకున్నంత తేలికనైతే కాదు.
ఇది వాటి ప్రత్యేక కార్యక్రమం.